నమస్తే, palnadu vision కి స్వాగతం. గుంటూరు రేంజ్ పరిధిలో gabbar singh పేరు సార్థకం చేసుకున్న SI Venkataramana Macherla తన యాక్షన్ మొదలు పెట్టారు. పట్టణ ఎస్ఐగా ఛార్జ్ తీసుకున్న మరుసటి రోజు నుంచి ట్రాఫిక్ కంట్రోల్ పై దృష్టి సారించారు. వాహనదారులకు తనదైన శైలిలో కౌన్సిలింగ్ ఇస్తున్నారు. రోడ్లపై అడ్డదిడ్డంగా పార్కింగ్ చేయడం, లౌడ్ సైలెన్సర్లు వాడకం, ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ వంటివి చేస్తే ఇక మీదట ఊరుకునేది లేదని వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పట్టణంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ జరుగుతోందని సామాన్యులు సైతం చర్చించుకుంటున్నారు.
నువ్వు అమ్ముకున్నాను, ఒళ్ళు ఉంది, తాగుతాను, ఇంటికా తెల్లని కొడతాను, మళ్ళీ భార్య దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చిందనుకో తినేస్తాను అందరు, చచ్చిందే గొర్రె. అందరికీ తాగుబోతు వాళ్ళు అందరికీ ఇంటికాడ భార్య దగ్గర నుంచి అదే కంప్లైంట్ రాకుండా చూసుకోండి. వచ్చి తాగేసి మళ్ళీ గొడవ చేశారనుకో, మా ఆయన తాగి కొడుతున్నాడు తిడుతున్నాను అంటే మాత్రం చచ్చిందే గొర్రె. దీన్ని క్లోజ్ చేసి చూసుకోండి. ట్రాఫిక్ మాత్రం ఎప్పుడు చూసినా ఇప్పుడు ఖాళీగా ఎంత కూడా ఖాళీగా ఉండాలి. బండి ఇక్కడ ఎవరు పెట్టనీయకూడదు. మీరు ఎవరన్నా వచ్చి అతి ప్రసంగం చేస్తూ ఉంటారు, ఈగా సాను ఈగా ఇది ఇప్పుడే వస్తాను అప్పుడే వస్తాను అంటప్పుడు మీరు చక్కగా ఫోటో తీసుకొని ఏమన్నా వాళ్ళతో ఫోటో తీసుకో, బండి నెంబర్ కనపడుతుందిగా అది కనపడేటప్పుడు ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకొని మాకు ఇవ్వండి. మా దగ్గర మా పోలీసులు అందరూ ఉంటారు, ఉన్నప్పుడు అవన్నీ కంట్రోల్ ఓకేనా?
బండ్లు కనపడాలి.
చాలే సరే.
ఇదిగో ఈయన పక్క బామను పక్క ఈపు కనపడకూడదు ఎప్పుడైనా ఫోటో తీసి.
సూర్యవేశాన్ని పంపిస్తా, కోర్టులో కట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల అంటే మీరు ఒక మనిషి పెట్టుకొని లోపల పెట్టుకోండి. నేను రోజు చెప్పను, నేను సడన్గా వస్తా, సైర్ని నేను సడన్గా వస్తాను. నేను సైర్ని వెళ్ళిపోతే ఎస్ఐ వచ్చి వెళ్ళిపోయాడు అనుకుంటే మొదలైపోతారు. సైర్ని అయినా ఏమైనా మొత్తం తీసేయాలి బైకులన్నీ. కార్లు కూడా కార్లు కూడా ఇష్టం వచ్చినట్టు పెడితే మొత్తం కార్లకే పైన వేస్తాను నేను. అందరు కోఆపరేట్ చేయండి ఫస్ట్, మీరు అందరు కూడా అందరు కోఆపరేట్ చేస్తేనే బండి ఎవరిది? చెప్పండి, మెడికల్ షాప్ బండి మనం చేస్తాను. లోపలికి చెప్పాలి, మీరు కూడా చెప్పాలి, పెట్టాలా లోపల పెట్టి లోపలే ఉండాలి, దీన్ని బయట రాకూడదు. ఈ కారణం లోపలికి రాకూడదు. అందరూ లైన్లో పెట్టుకోండి. మీరు మీ ఇష్టం అందరికీ, మెడికల్ షాప్ అయినా ఎవరైనా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఎవరికైనా ఆన్ చేస్తాను, సైడ్ చేస్తాను, కోఆపరేట్ చేయాలి అందరూ కూడా. ఈ బైక్లో ఇది కూడా ఇది లోపల లోపల తెచ్చుకోండి. ఒక లైన్ పెట్టించండి. బైక్ ఉంది కదా, ఒక లైన్ పెట్టించండి లోపల. ఒక బైక్ పట్టే పెట్టండి, మిగతా పెట్టమని నాకు ఉంటే ఉంటే ఒక బైక్ బైక్ బాబు పెద్ద మీరే వాచ్మేనా? పళ్ళు మేము వచ్చేవాళ్ళు ఇక్కడ పెట్టకూడదు, రోడ్డు మీద పెడతారు. మీ వీళ్ళు అడుగుతున్నారు, మీ కాదు మీరు అంటున్నారు.
ఇప్పుడు పేరెంట్స్ వస్తారు కదా పిల్లలకి, ఆ ఆ బండ్లు రోడ్డు మీద పెట్టి మాకు అంటున్నారు సార్, అది మీరు చెప్పాలంట.
అది ఏమంటే లోపల పెట్టించుకోండి మీరు. ఎవరు అది ఎవరు బైక్ లోపల పెట్టారు, లోపల పెట్టి పెట్టి లోపల పెట్టి బాబు మీరు లైన్ మరి సింగిల్ లైనే పెట్టాలా, మరి కానీ రాకూడదు. నేను రోజు చెప్పను మళ్ళీ. షాపు మీదే, లోపల పెట్టుకోవాలా? నేను అన్ని షాపులు రోజు చెప్తాను కదా. అందుకే రేపు నుంచి లోపల పెట్టుకోండి. రేపు నుంచి అదే అదే ఉండాలి. నేను షాప్ పెట్టుకోవాలి, అదే పెట్టుకోవాలి. షాప్ పెట్టుకుంటే కోఆపరేట్ చేయమని చెప్పేసి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా లోపలికే పెట్టుకుంటే సరిపోతుంది. పెట్టుకుంటే మాత్రం ఎవరికైనా సరే ఇంకా ఫైన్లు వేస్తాం ముందు. తర్వాత ఇంక ముందు ఫైన్లు వేసి ఉంటారు బండ్లకి, అవి మీ సేవలోకి వెళ్ళి వాళ్ళకి ఏమేమి ఫైన్లు వేసి ఉన్నారో అవి పట్టుకొని మీ సేవలో కట్టించుకోవాలా. రేపు నుంచి మేము టెస్ట్ చేస్తాం. దాంట్లో ఆ యాప్ పెట్టి చూస్తే బండిలో ఒక పది కేసులు వచ్చినాయి అనుకోండి, ఎక్కడోసారి కొట్టింటారు, ఏడు కాదు మాచర్లోను గురజాల్లోను
అదేలేండి, రోడ్ రెండు స్టేట్లు ఏడగొట్టినా కూడా ఏముంది.
కొట్టేసి ఉంటారు, ఏడ కొట్టేసి ఉంటారు. అవి దొరికినాయి అనుకోండి మేము బండి సీజ్ చేస్తాం. అందువల్ల అందరూ కూడా ఇంతకుముందు ఎవరికైనా బళ్ళకి చా ఏమైనా ఫైన్లు వేసి ఉంటే నువ్వు చూసుకొని మీ సేవలో బండి కట్టేసుకుంటాం మంచిది. ఇప్పుడు ఇంకోటి అదే వాట ఆటో వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన వాళ్ళని మీటింగ్ పెట్టించాను. ఇప్పుడు ఆటో డ్రైవర్లందరినీ పిలిచాను. ఇప్పుడు ముందు మంచిగా మనం మంచి మంచిగా చెప్పేస్తే భయ్ ఇది పద్ధతి చెప్పిన తర్వాత ఇప్పుడు అతిక్రమించారు అనుకోండి, వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు కూడా చెప్పాలి కదా. చెప్పిన తర్వాత బాబు ఇలా ఉంటే ఇలా ఉంటే ట్రాఫిక్ జామ్ చేయకూడదు, ఇది చేయకూడదు, అట్లా చేయకూడదు చెప్తాను. ఇప్పుడు అందుకే వాళ్ళు రమ్మన్నా. ఇప్పుడు అందరూ వచ్చారు కదా, ఆల్రెడీ ఒక కొంతమంది చెప్పా, గుర్తు వెళ్ళే వాళ్ళకి చెప్పాను. ఇప్పుడు అందరు టౌన్ వాళ్ళకి అందరూ పిలుస్తున్నాను అనమాట. పిలిచి అందరికీ చెబుతాం, కౌన్సిలింగ్ వాళ్ళకి చెప్తాను, రూల్స్ అని చెప్తాము. తర్వాత వీళ్ళు కూడా షాపుల వాళ్ళకి అందరూ చెప్పాలి కదా, వాళ్ళకి వాళ్ళని పిలిచి బయట చెప్పి చెబుతాం.
మనకే ఫ్రీ ఉండాలి కదా సార్.
షాప్ పెడతాము నిరంతరం, రెండు రోజులు కాదు, డ్యూటీ షాట్లు ఉండవు, పక్కాగా ఉంటుంది. ఎస్పీ గారు పక్కా, ఎస్పీ గారు సిఐ డిఎస్పీ గారు వాళ్ళు పక్కా. దానికోసమే ఇప్పుడు ఇదంతా ఈ పక్కా నిరంతరం ఉంటుంది. మా కానిస్టేబుల్ ట్రాఫిక్ టైం రద్దీ టైంలో ఖచ్చితంగా ఉంటారు. ఒక్కరు కాదు ఉండేది, పెడతాం నలుగురు ఐదు పెడతాం. ఖచ్చితంగా ఉంటే నేను వస్తాను, నేను కూడా సాయంత్రం పూట వచ్చి సడన్గా వచ్చి ట్రాఫిక్ కంట్రోల్ చేస్తాను. ఓకేనా?